Telugu రాష్ట్రాల్లో తెలంగాణలో కవిత, ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి. ఏంటి వీళ్ళు గొడవ, ఎందుకు వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు అన్న ప్రశ్న అందరికీ ఒక ఆశ్చర్యం కలిగిస్తుంది. నేను ముందే చెప్పాను, షర్మిలారెడ్డి పార్టీ పెట్టినప్పుడే ఇది బీజేపీ లేదా కాంగ్రెస్ పంపించిన బాణం, ఏదో ఒక పార్టీలో చేరిపోద్ది, మీరు మోసపోకండి అన్నాను. లక్షల మంది మోసపోయారు, వందల వేల మంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతున్నారు. అందులో ఒక 40 మంది నన్ను కలిశారు. అన్న పదవి ఇవ్వలేదని, రావలసిన ఆస్తి లక్షల కోట్లు తనకు పంచలేదని, తల్లి ద్వారా చర్చలు జరిపినా వినలేదని షర్మిలారెడ్డి గురించి మనకు తెలుసు. అయితే మరి ఇప్పుడు కవిత ఎందుకు వచ్చింది? అందుకే వచ్చింది, ఇంకొక అందుకు కాదు. అన్నయ్యకి పదవి ఇచ్చేశారు, లక్షల డబ్బులు ఇచ్చేశారు, కోట్లు, నాకేం ఇవ్వలేదు. నేను ఊరుకుంటానా? ఆర్టికల్ 14 నేను కూడా ఈక్వల్ కదా. ఆయనకు 3 లక్షల కోట్లు ఇస్తే నాకు 3 లక్షల కోట్లు ఇవ్వండి, ఆయనకు సీఎం పదవి ఇస్తే నాకు సీఎం పదవి ఇవ్వండి అని ఈ గొడవ. చంద్రశేఖర్ గారి కూతురు కవిత, రాజశేఖర్ గారి కూతురు షర్మిల, వీళ్ళిద్దరు హస్బెండ్లు అనిల్లే, అనిల్ భార్యలే. ఇద్దరికి ఆశలు ఆకాశాలు. ఈ కుటుంబ కుల పార్టీలు మనకు అవసరమా? ఇంకా మోసపోవడం అవసరమా? మనం బీసీలు 60% ఉన్నాం, ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? బడుగు బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నాం, 90%, ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? ఇంకెందుకు మీరు మోసపోతారు? వాళ్ళు ఇచ్చిన 1,00,000 రూపాయలకు, 100 రూపాయలకు, 1000 రూపాయలకు కూలి పని చేస్తారు. ప్రజాశాంతి పార్టీ ప్రజల పార్టీ, అప్పులు తీర్చే పార్టీ, అభివృద్ధి చేసే పార్టీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పార్టీ. 12 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్లో, 10 లక్షల కోట్లు తెలంగాణలో అప్పులు తీర్చాలంటే నేను వెళ్ళే మార్గంలో మీరు వెళ్ళండి. రెండు రాష్ట్రాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది, దేశం ద్వారా ప్రపంచం బాగు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరినంత వరకు షేర్ చేయండి.